నమస్తే, welcome to NVTV 24x7 news channel. రాష్ట్రంలో సంపద సృష్టి, పెట్టుబడులు, పరిశ్రమల ఆకర్షణలో ముఖ్యమంత్రి చంద్రబాబు, వైకాపా అధ్యక్షుడు జగన్ పోలికే లేదని ధ్వజమెత్తారు. వినుకొండ ఎమ్మెల్యే ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు 2014 నుంచి 19 మధ్య చంద్రబాబు చేసిన అభివృద్ధి, 2019-24 మధ్య జగన్ చేసిన అరాచకాలే అందుకు నిదర్శనమన్నారు. నాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు సైబరాబాద్ ను నిర్మిస్తే 30 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చాయని, హైదరాబాద్ ను దేశ పటంలోనే ముందు వరుసలో నిలిపేలా చేశారన్నారు. కానీ దోపిడీ వేధింపులు తప్ప మరేం పట్టని జగన్ రాష్ట్రంలో ఉన్న అమర్ రాజా, లూలు వంటి సంస్థలన్నీ తరిమేసి ఉన్న ఉద్యోగాలు లేకుండా చేశారని మండిపడ్డారు.
మరో 30 ఏళ్ళు 40 ఏళ్ళు ఉండాలా, 2047 స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించే దిశగా ఈ రాష్ట్రం పోవాలి. అప్పుడే 175 నియోజకవర్గాల్లో కూడా నంబర్ 1గా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ఈరోజు నేటి యువత నమ్ముతున్నారు అధ్యక్ష. ఇలాంటి మంచి ప్రభుత్వాలు ఉన్నప్పుడే నీతి నిజాయితీలు కట్టుబడిన ప్రభుత్వం, అలాగే సంపద సృష్టించగలిగిన చంద్రబాబు గారి ప్రభుత్వం ఉంటే ప్రజలకు ఎంతో మేలు జరుగుతుంది, యువతకు ఒక బంగారు భవిష్యత్తు ఉంటుంది, స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించగలుగుతాం, అలాగే ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధించగలుగుతాం. అందుకోసం నేటి యువత ముందుకు నడుస్తున్నారు అధ్యక్ష. ఈ పాలన కొనసాగాలని కోరుకుంటున్నారు అధ్యక్ష. అలాగే ఆ రోజు పరిశ్రమలు పారిపోవడానికి కారణం ఉంది అధ్యక్ష. ప్రతి పరిశ్రమ దగ్గర జే ట్యాక్స్ వసూలు చేశారు అధ్యక్ష. చాలా బాధాకరం అధ్యక్ష. జే ట్యాక్స్ దాడులకి పారిపోయినాయి అధ్యక్ష కంపెనీలు. ఈరోజు ఆ పరిస్థితి లేదు అధ్యక్ష. ఎక్కడైనా పరిశ్రమలు is of doing business నుండి ఈరోజు స్పీడ్ ఆఫ్ బిజినెస్కి వచ్చాం అధ్యక్ష. పరిశ్రమలు వస్తే వాళ్ళకి ఫాస్ట్గా 24 అవర్స్లోనే వాళ్ళకి సర్వీసులు మొదలవుతున్నాయి అధ్యక్ష. అందుకోసం ఈరోజు ఎక్కడ జే ట్యాక్స్ లాంటి సమస్యలు లేవు. వారికి పైగా ప్రభుత్వం నుండి ప్రోత్సాహకాలు ఇస్తున్నారు అధ్యక్ష. అందుకే అనేక పరిశ్రమలు ఈరోజు రావటానికి ముందుకు రావటం ఎంతో సంతోషం అధ్యక్ష. అలాగే ట్రాన్స్పోర్ట్లో మన కోస్టల్ కారిడార్ ఉంది అధ్యక్ష. మన ముఖ్యమంత్రి గారి ఆలోచన ఈ కోస్టల్ కారిడార్ని పెద్ద ఎత్తున విస్తరింపజేయాలని, దానివల్ల లాజిస్టిక్ హబ్గా మన రాష్ట్రం ఏర్పడాలని, అట్లాగే పోర్టులు అభివృద్ధి అయ్యాయి, ఇంకా పోర్టుల్ని గణనీయంగా అభివృద్ధి చేసి నదీ జలాల్లో ట్రాన్స్పోర్ట్, అలాగే రివర్స్లో ట్రాన్స్పోర్ట్ చేయటం వలన వారు 11%, 12% ఉన్న ట్రాన్స్పోర్ట్ ఎక్స్పెన్సెస్ని, రాష్ట్రంలో ఎక్స్పెన్సెస్ని 6%కి తగ్గించాలనే ఒక గొప్ప ఆలోచన ఈ ప్రభుత్వానికి ఉంది అధ్యక్ష. ఇది సాధించడమే మన సీఎం చంద్రబాబు గారి ఆశయం అధ్యక్ష. తప్పనిసరిగా దానివలన వేల కోట్ల రూపాయలు సంపద సృష్టించబడుతుంది అధ్యక్ష, సేవింగ్స్ వస్తాయి అధ్యక్ష. ఆ విధంగా సముద్రయానం, రివర్యానం విస్తృతంగా పోర్ట్లు అభివృద్ధి చేయడం ఒక లక్ష్యంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది అధ్యక్ష.
చివరిగా అధ్యక్ష, పరిశ్రమలు అభివృద్ధి చేయటం ద్వారా, అలాగే ఈ లాజిస్టిక్స్ని ప్రతిదాన్ని పరిగణలో తీసుకొని మెరుగైన లాజిస్టిక్స్ని మన రాష్ట్ర ప్రజలకు అందించడం ద్వారా ఇతర దేశాలకి ఇక్కడ నుండి, ఇతర రాష్ట్రాలకి ఇక్కడ నుండి ఎక్స్పోర్ట్ చేసి మన రాష్ట్రం లాభాలు సాధించే విధంగా మరి ప్రణాళిక చేపట్టడం జరిగింది అధ్యక్ష. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి ఒక వినూత్న ప్రణాళిక భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని చేసినటువంటి ఈ ప్రణాళిక ద్వారా రాష్ట్ర ప్రజలు, యువత ఎంతో లబ్ధి పొందుతారు అధ్యక్ష. దానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష. Thank you అధ్యక్ష.
ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాట్లాడుతారు.